ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న సహచర మంత్రివర్యులు మనందరికి సోదరిమణి సీతక్క గారికి, మరొక సహచర మంత్రివర్యులు ఈ దేశానికే కాదు ప్రపంచానికే ఒక గుర్తింపు తెచ్చిన క్రికెట్ ఆటగాడు మేటిగాడు అజారుద్దీన్ గారికి, అదే రకంగా కోదాడ శాసనసభ్యురాలు సోదరిమణి ఉత్తమ్ పద్మారెడ్డి గారికి, వేదిక మీద అనేక మంది జాతీయ రాష్ట్ర వడ్డెర సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ చైర్మన్ గారు, ఇంకా చాలా మంది ముఖ్యుల వేదిక మీద ఉన్నారు. వారందరికీ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఈ పేదోడు ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం రావటానికి మీ అందరి కష్ట ఫలితంగా 21 నెలల క్రితం మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో రావణాసురుడి పరిపాలనని అంతమొందించి రాముడు పరిపాలనని మీ దయతో తీసుకురావటం జరిగింది. ఈ గడిచిన 21 నెలలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి పేదవాడికి అండదండలుగా ఈ ప్రభుత్వం ఉంటూ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్లు అప్పు చేసిన ఇచ్చిన ప్రతి మాటని ఈ ప్రభుత్వం పేదోడికి అందించాలని తాపత్రయపడుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తున్న సంగతి మీకు తెలియంది కాదు. ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ లో మన పార్టీ అభ్యర్థిగా తమ్ముడు నవీన్ యాదవ్ గారు నిలబడ్డ సంగతి, ఈ నవీన్ యాదవ్ గారు ఎక్కడ వాడో కాదు, స్థానికుడు, యువకుడు, గెలిచినా ఓడినా మీ మధ్యనే, గడిచిన 3 పర్యాయాలు ఓడినా మీతోనే అంటి పెట్టుకుని ఉండి ఈ ఎన్నికల్లో మళ్లీ కొట్లాడుతున్నాడు మన కాంగ్రెస్ పార్టీ పక్షాన. రేపు 11వ తారీఖు జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలో కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఈ గడిచిన ఇంకా 2 సంవత్సరాలు పూర్తి కాకముందే ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తున్నది మన ప్రభుత్వం. పెద్దవాళ్ళు తినే సన్న బియ్యం పేదవాళ్ళకి ఇస్తున్నది మన ఇందిరమ్మ ప్రభుత్వం. 10 సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తే మన జూబ్లీహిల్స్ లో కూడా సుమారు 18,000 రేషన్ కార్డులు ఇచ్చింది మన ప్రభుత్వం. పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా 18 లక్షల మంది చేరిస్తే ఒక్క జూబ్లీ హిల్స్ లోనే సుమారు 19,000 మందిని పాత రేషన్ కార్డులు కొత్త పేర్లు చేర్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత 4,50,000 ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చాం. గ్రామీణ ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్లు వడివడిగా కడుతున్నాం 5 లక్షల రూపాయలతో. పట్టణ ప్రాంతంలో ఉండే నిరుపేదలు, ముఖ్యంగా మన వడ్డెర సంఘంలో కూడా చాలా మంది ఉన్నారు. మిత్రులు, సంఘ నాయకులు ఇంతకు ముందే అడుగుతున్నారు, అన్న గ్రామీణ ప్రాంతంలో ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తున్నారు, పట్టణ ప్రాంతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళు కావాలి అని అడుగుతున్నారు. ఈ ఎన్నికలైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే సూచన చేశారు, మొన్న మీటింగ్ లో కూడా చెప్పారు. ఈ జూబ్లీహిల్స్ కూడా ఎన్నికల తర్వాత 4,000 ఇళ్లు తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళు ఇస్తాం. అర్హులైన పేదవాళ్ళు ఎవరైతే నా ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళకు కూడా, ఆ వడ్డెర కులస్తులకు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుద్ది. ఆనాటి 10 సంవత్సరాలలో పేదవాడి చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకునే కోరికని ఆనాటి ప్రభుత్వం నెరవేర్చలేకపోయింది. పేదోడికి ఇల్లు ఇస్తే నాకేమి లాభం వస్తుంది, నాకు కమిషన్ రాదు కదా, కాళేశ్వరం కడితే కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టడానికైతే 1,50,000 కోట్లు ఖర్చు పెట్టిన కాళేశ్వరం కట్టడం పూర్తవటం, కూలిపోవటం కూడా 3 సంవత్సరాల్లో అయినా ఆ కాళేశ్వరంలో 1,00,000 కోట్లు కమిషన్ తీసుకొని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడికి ఇల్లు ఇయ్యాలనే జ్ఞానం కూడా ఆనాటి ప్రభుత్వానికి రాలేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడి కష్టం తెలిసిన ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. పేదోడంటేనే ఇందిరమ్మ ప్రభుత్వంలో పూర్తి భద్రత భరోసా ఇచ్చే ప్రభుత్వం. కాబట్టి ఈ ఎన్నికల్లో తప్పకుండా రేపు 11వ తారీఖు నాడు నవీన్ యాదవ్ తమ్ముడు గుర్తు, హస్తం గుర్తు, ఈవీఎంల మీద రెండవ గుర్తు, హస్తం గుర్తు మీద మీరందరూ తప్పకుండా అత్యధిక ఓట్లు వేసి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. కాళేశ్వరంలో సంపాదించిన 1,00,000 కోట్లు ఎదజల్లి ఈ జూబ్లీహిల్స్ లో మళ్లీ గెలవాలని గత ప్రభుత్వ పెద్దలు, మాజీ మంత్రులు ఎలా రోడ్లమ్మటి ఉరుకులు పెడుతున్నారో మీరు చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వేరు వేరు కాదు. బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా ఒక తాను బట్టలే. కేంద్రంలో బీజేపీకి పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఈ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మద్దతు ఇస్తుంది. ఇది గమనించి రెండు ఒక పక్క ఉన్నారు, మనం ఒక పక్క ఉన్నాం, మన పక్క మీరందరూ ఉన్నారు. కాబట్టి మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు రెండో నెంబర్ మీద వేసి మీ సమస్యలని పరిష్కరించుకునే ప్రభుత్వం ఇంకా ఈ విడత 3 సంవత్సరాలు 2 నెలలు ఉంటది. మళ్ళీ ఎన్నికల్లో మీ దీవెనలతో మళ్ళీ 5 సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ఉండబోతుంది. కాబట్టి మీ కోరికలు చిన్న చిన్నవి ఏవైతే నాకు కూడా ఇచ్చారు వాటన్నిటినీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులమన్నా నిత్యము ప్రజల మధ్యనే ఉండే ప్రభుత్వము ముఖ్యమంత్రి గారితో సహా ఎన్నికలున్నాయని మీ దగ్గరికి రావడం కాదు, రాబోయే రోజుల్లో ఏ సమస్య ఉన్నా మీకు అందుబాటులో ఉండి మీ సమస్యలు పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని సంఘ నాయకులకి తెలుపుతున్నాను. మరొక్కసారి మీ అందరికీ ఈ సభకు వచ్చినందుకు అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సంఘ నాయకులందరికీ కూడా మరొక్కసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పక్షాన శిరస్సు వంచి నమస్కారం తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే అందరూ చేతులెత్తాలని ఆడబిడ్డలు. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అమ్మా.